ప్రతి మనిషికి రెండు కర్తవ్యాలు ఉంటాయి. ఏమిటి అని అంటే, ఒకటి ఈ జీవితాన్ని సాగించడం, రెండు ఈ జీవితాన్ని సార్థకపరచుకోవడం. జీవితాన్ని సాగించడం వేరు, జీవితాన్ని సార్థకపరచుకోవడం వేరు, రెండిటికి తేడా ఉంది. జీవితాన్ని సాగించడం అంటే ఏమిటి? దానికి కావలసినంత చదువు, సంపాదన ఇత్యాదులన్నీ చేసుకొని మనం ఉండడానికి కావలసినటువంటి ఏర్పాట్లు ఏదో బోల్డంత ఉంటుంది అని అని కాదు, కానీ తక్కువ లేకుండా ఉన్న దాంట్లో తక్కువ కాకుండా ఉండడం కోసం ఏ ఏమేమి ఏర్పాట్లు చేసుకోవాలో వాటన్నిటిని చేసుకొని దానికి కావలసినంత చదువుకోవడం, దానికి కావలసినంత సంపాదించడం ఇత్యాదులన్నీ చేసేస్తే అక్కడికి జీవితం హాయిగా సాగుతూ ఉంటుంది. తక్కువ దేనికి తక్కువ లేకుండా సాగుతూ ఉంటుంది. కానీ ఇలా సాగుతూ ఉంటుంది, చివరికి ఏమవుతుంది? అక్కడికి ఏదో ఒక రోజు ఇది పూర్తవ్వాల్సిందే, ఈ జన్మ పూర్తయిపోయింది, అక్కడికి అది అయిపోయినట్టు. దీనివల్ల ఈ జీవితం అనేది సాగుతుందే తప్ప దీనివల్ల జీవితం అనేది సార్థకం అవ్వదు. వాస్తవంగా ఇక్కడ మనం చక్కగా సరిగ్గా ఆలోచిస్తే ఈ జీవితాన్ని సాగించడం అనేది ఏదైతే ఉందో అది మనిషికి మాత్రమే కాదు, ప్రతి జంతువుకి ఉండనే ఉన్నది. జీవితం అనేది ఎవరెవరికైతే ఉందో అది మనిషి అయినా జంతువు అయినా అందరికీ కూడా జీవితాన్ని సాగించడం అనేది కర్తవ్యంగా ఉండనే ఉంది. అది మనిషి అయినా సరే, ప్రాణి అయినా సరే, జంతువులైనా సరే. జంతువులకు కూడా జీవితాన్ని సాగించడం, ఎందుకంటే మనిషికి జన్మ ఉంది, జంతువులకి జన్మ ఉంది. కాబట్టి జన్మ మరణాలు మనుషులకే ఉన్నాయి, ప్రాణులకే ఉన్నాయి. ఈ జన్మకి మరణానికి మధ్యలో ఉండేదే జీవితం అని అంటే. కాబట్టి ఇటువంటి జీవితం దాన్ని సాగించడానికి కావ సాగించేటటువంటి కర్తవ్యం మనుషులకి మాత్రమే కాదు, జంతువులకు కూడా ఉండనే ఉంది. కాబట్టి ఆ విషయంలో మనిషికి జంతువులకి ఏ విధమైనటువంటి తేడా లేదు. అంటే తేడా ఎక్కడ వస్తుంది అని అంటే ఆ జీవన శైలిలో కావాలంటే తేడా ఉంటుంది. మనిషి జీవన శైలి వేరే వేరేగా ఉంటుంది, జంతువుల యొక్క జీవన శైలి వేరేలా ఉంటుంది, అంతే తేడా.